హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మనందరి ఫేవరెట్ అయిన మైసూర్ బజ్జీ అండి. మైసూర్ బజ్జీ చాలా గుల్లగా క్రిస్పీగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ పెరుగు ఒక కప్పు తీసుకుంటున్నాను. పుల్ల పెరుగు తీసుకోండి. మైసూర్ బజ్జీకి పుల్ల పెరుగు అయితేనే బాగా బజ్జీలు టేస్ట్గా వస్తాయి. మనం పెరుగు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు దాకా మైదా పిండి తీసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ఉప్పు తీసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే బజ్జీ అనేది బాగా గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని పెరుగులో బాగా కలిసేటట్టు కలుపుకోండి. ముందైతే పిండిని పెరుగులోనే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోండి. వాటరు వేసుకునేటప్పుడు కూడా ఒకేసారి వేసుకోకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీరు వాటర్ అనేది ఒకేసారి వేసుకొని కలుపుకుంటే పిండి అనేది బాగా పలుచగా అయిపోతుంది అండ్ సరిగా కలవదనమాట. పిండి ఉంటలు ఉంటలుగా ఉంటుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూనే పిండి అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది ముందు కొంచెం టైట్గా ఉండేటట్టే కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఇలా ఉండాలి, పిండి టైట్గానే ఉండాలి. ఇప్పుడు మనము ఈ పిండిని బీట్ చేసుకోవాలి. ఇలా ఎంత బాగా బీట్ చేసామో పిండిని బజ్జీ అనేది అంత బాగా కుదురుతాయి. బాగా క్రిస్పీగా వస్తాయి, గుల్లగా వస్తాయి, లోపల ఉంటలేమీ లేకుండా ఉంటుంది బజ్జీలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు. ఇలా బాగా బీట్ చేస్తూ ఒక ఐదు నిమిషాల వరకు పిండిని కలుపుకొని ఈ బౌల్కు సైడ్ కంటుకున్న పిండి అంతా ఇలా పిండిలో వేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక గంట సేపు వరకు కూడా నానబెట్టేసుకోవాలి. గంట కాకుండా మీకు టైం ఉంటే ఒక రెండు గంటల సేపు అయినా నానబెట్టేసుకోండి. ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి మైసూర్ బజ్జీలు. పైన కొంచెం ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, అలా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నేను పచ్చి నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఈ నూనె అంతా పిండిలో కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మీరు ముందు బీట్ చేసినట్టు బీట్ చేయొద్దు, మెల్లిగా కలుపుకోవాలి. ఇలా నూనె అంతా పిండిలో కలిసేటట్టు బాగా మెల్లిగా ఇలా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది.
ఇప్పుడు మనము ఒక బౌల్లోకి కొంచెం వాటర్ అనేది తీసుకోవాలి. బజ్జీలు వేసేటప్పుడు ఈ వాటర్లో చెయ్యి ఇలా డిప్ చేసేసుకొని ఒకటే సైడ్ నుంచి పిండి తీసుకొని బజ్జీలు వేసుకోవాలి. ఈలోగా మనం ఆయిల్ కూడా హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్లో పెట్టకండి. ఎక్కువ హీట్లో పెట్టారంటే బజ్జీలు వేసిన వెంటనే మంచి కలర్ వచ్చేస్తాయి. మనకు వేగిపోయిన అన్నీ తీసేసినాం అనుకోండి, లోపల వంటలు వంటలుగా ఉంటుంది, పచ్చిగా ఉంటాయి. అందుకని మీడియం హీట్లోనే ఈ మైసూర్ బజ్జీ అనేది వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలర్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం వీటిని ఇంకొక వైపు కూడా తిప్పేసుకుంటూ వేపుకోవాలి. ఇలా అన్ని వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఫ్లేమ్ను పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్లో రావాలి బజ్జీలు. నేనైతే ఇక్కడ మనం మాస్టర్స్ వేసుకున్నట్టు అంత పర్ఫెక్ట్గా అయితే వేయలేమండి, కానీ మనము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు కూడా వచ్చేస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి టిష్యూ పేపర్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, మిగతా పిండితో కూడా ఇలానే వేసేసుకోండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఒక తుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా, ఎక్కడ కూడా ఉంటలేమీ లేవు, బాగా గుల్లగా వచ్చాయి బజ్జీలు. నేను టమాటా చట్నీ అండ్ పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my video.